యాభై సంవత్సరాలుగా ప్రజల్లో ఉన్నాను. మొదట్లో ఐఏఎస్, తర్వాత ఎంపీగా, ఓడిపోయిన ఎంపీగా, తర్వాత ఎంపీగా, ఎమ్మెల్యేగా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఉన్నంత అవినీతి, ఆ అహంకారం, దురహంకారం నేను ఇంతవరకు భారతదేశంలో ఎక్కడ చూడలా. నేను ప్రత్యేక హోదా కొరకు రాజీనామా చేసిన తర్వాత, దీక్షలు చేసిన తర్వాత నాకు మొండి చేయ చూపించిన మానవత్వం లేని జగన్మోహన్ రెడ్డి గారు. వారే కథానాయకుడు, వారే డైరెక్టర్, వారే నిర్మాత, అందరూ ఆయనే. అది ఏమి రాజ్యమా అని అడుగుతున్నా. ఓ జగన్, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకోవడానికి చిల్లకూరులో ఉన్న సిలిక ఒక్కొక్క గ్రామాన్ని నువ్వు శ్మశాన వాటిక చేస్తున్నావయ్యా. నీ అవినీతి కొరకు తాగునీరు సాగునీరు కూడా లేకుండా చేసావయ్యా.